ఎంత దారుణంగా తిడతాడంటే ఒక కుక్కను పోల్చి తిడతాడు, ఒక దారుణంగా తిడతాడు, చీపో అంటాడు. అయితే అబీషై అంటాడు, ఈ కుక్కలాంటి వాడిని ఎందుకు వదిలిపెడతాం, మీరు చంపేద్దాం అంటాడు. దావీదుతో ఉన్నటువంటి రాజుతో ఉన్నటువంటి దావీదుతో ఉన్నటువంటి సైనిక అధికారి అంటాడు, వీడిని చంపేద్దామంటే దావీదు ఏమంటాడు తెలుసా? చూడండి అక్కడ అంటాడు చూడండి, అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకు ఏమి పొందు, వాని శపింపనీయుడి, దావీదును శపించమని యెహోవా వానికి సెలవీయగా. దేవునికి స్తోత్రం. ఏమో దేవుడే వానికి అధికారం ఇచ్చాడేమో నన్ను శపించమని. ఎందుకు? అప్పుడు దావీదు మరో మాట అంటాడు చూడండి, 12వ వచనం, యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టినేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో. దేవునికి స్తోత్రం. దావీదు అంటాడు, వాడిని శపించమని దేవుడు అధికారం ఇచ్చాడేమో, వాడు శాపాలన్నీ నాకేమవుతాయి? దీవెనగాను మేలుగాను మార్చబడతాయి అంటాడు. దేవునికి స్తోత్రం. నిన్ను ఎవడైనా తిడుతున్నప్పుడు ఈ మాట అనుకో, ఎలాగా వాడు నన్ను తిట్టడానికి దేవుడు అనుమతించాడేమో, వాడు తిట్టే ప్రతి తిట్లు ప్రతి శాపము నాకు మేలే, నాకు దీవెనే అనుకుని నువ్వు ఆమేన్ ఆమేన్ అనుకుంటా ఉన్నావు అనుకోండి, తిరిగి ఒక మాట అయినా మాట్లాడగలవా? చెప్పట్లేదు, మాట్లాడలేము. ఎందుకని? అవి మనం శాపాలుగా చూడలేదు. ఎలా చూస్తున్నాం? దీవెనలుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దావీదు సమాధానంగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క చిత్తాన్ని కలిగి గ్రహించగలిగాడు. అంతేకాదు, ఆ యొక్క మానవుని యొక్క శాపాన్ని దేవుడు దీవెనగా మార్చగలడని నమ్మాడు. ఈరోజు నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనుషుడు నిన్ను తిట్టినా, మనుషుడు నిన్ను ద్వేషించినా అవేమి నీ శాపాలుగా ఉండవు. వాటన్నిటిని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చగలడు. హల్లెలూయా. అనవసరంగా వాడు తిడతా ఉన్నప్పుడు నువ్వు తిరగేసి నీ నోరు పాడు చేసుకోవద్దు. నీ మాటలు తిరిగేసి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నీ ఆశీర్వాదాన్ని పాడు చేసుకోవద్దు. నీ స్థితిని పాడు చేసుకోవద్దు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఒకవేళ తిడుతున్నాడా? తిట్టని, నువ్వేమనుకోవాలి? వాడు తిట్టే ప్రతి శాపము నాకు దీవెనే. ఆమేన్. హల్లెలూయా. ఇక మూడో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యోసేపు మనందరికీ తెలుసు. యోసేపును వాళ్ళ అన్నగారులు ఏం చేశారు?
చంపేద్దామని గోతులు పడేశారు. చంపేద్దామని గోతులు పడేసి మరలా తీసి ఏం చేశారు? ఫిలిస్తీన్కి అమ్మేశారు. ఫిలిస్తీన్ తీసుకెళ్ళి ఐగుప్తీలకు అమ్మేశారు. ఇలాగ అమ్మేసిన తర్వాత కొన్నాళ్ళకి ఆ ఐగుప్తు దేశంలో యోసేపు ముఖ్యం ప్రధానమంత్రి అయిపోయాడు. రాజు తర్వాత అధికారాన్ని కలిగిన వాడిగా మారిపోయాడు. అలా మారిపోయిన తర్వాత కొన్నాళ్ళకి కరువు వచ్చింది. కరువు వచ్చిన తర్వాత ఆ కరువులో కానాలో కూడా కరువు వచ్చింది. ఆ కరువులో ఆహారం కోసం యోసేపు యొక్క అన్నగారులందరూ ఆహారం కోసం యోసేపు దగ్గరికి ఐగుప్తుకు వచ్చారు. ఐగుప్తుకు వస్తే వాళ్ళ అన్నగారులు గుర్తుపెట్టినప్పుడు యోసేపు, అయ్యా నేను ఎవరు అనుకుంటున్నారు, మీరు చెప్పాలని చూసినటువంటి మీ తమ్ముడైన యోసేపును నేను అనగానే అన్నగారులకి ఏమైందండి? గుండెల్లో ఉన్నటువంటి ప్రాణం మోకాల్లో నుంచి అరకాల్లోకి జారిపోయింది. ఎందుకని? ఒకప్పుడు మనం వాడిని చెప్పాలనుకున్నాం, అప్పుడు వాడు ఏమి చేయలేకపోయాడు. కానీ ఇప్పుడు అధికారం వాడి చేతిలో ఉంది, బలం వాడి చేతిలో ఉంది. ఈరోజు మనల్ని ఇక్కడ చంపేసి పాతి పెట్టేసిన వాడిని అడిగేవాడు లేడు. మన ప్రాణానికి ప్రమాదం ఉంది, ఇప్పుడు మనల్ని ఏం చేస్తాడు అని చెప్పి అన్నగారులు భయపడిపోతున్నారు. భయపడిపోతున్నప్పుడు యోసేపు ఒక మంచి మాట అన్నాడు. చూడండి, చూద్దాం. ఆదికాండం 45వ అధ్యాయం, ఆదికాండం 45వ అధ్యాయం 5వ వచనం. అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనివ్వకుడి. ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాను. దేవునికి స్తోత్రం. యోసేపు అర్థం చేసుకున్నాడు. ఆ రోజు అన్నగారు నన్ను నమ్మేశారంటే నా మీద ద్వేషంతో కాదు, వాళ్ళకు ద్వేషం ఉంటే ఉంది, కానీ దాని వెనకాల దేవుని చిత్తం ఉంది, దేవుని ప్రణాళిక ఉంది, దేవుని యొక్క ఆలోచన ఉంది. వాళ్ళక్కడ దేవుడు అమ్మడం దేవుడిచ్చిన ప్రణాళిక కాబట్టి ఈరోజు నేను ఈ స్థితిలో ఉండగలిగాను. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం. శత్రువు దొరకగానే, చంపినోడు దొరకడానే, కానీ చెప్పడానికి ప్రయత్నించినోడు అవకాశం దొరకగానే మనమైతే ఏం చేద్దామండి? రేయ్ ఈడే రాపోండి గెడ్డేసినోడు, ఈడే రాపోండి కొట్టేసినోడు, వీడే నన్నప్పుడు లాగేసినోడు, ఈ నేసిన ముందు అందు మనమైతే. కానీ యోసేపు ఏమంటున్నాడు? అది దేవుని యొక్క చిత్తము, ఏర్పాటు. నువ్వు ద్వేషింపబడుతున్నావేమో, లేకపోతే నువ్వు అసూయ లేకపోతే నీ మీద స్నేహితులు అసూయ పడుతున్నారేమో, లేదా నీ ఇంటి వారు నిన్ను ద్వేషిస్తున్నారేమో, నీ మీద అసూయ పడుతున్నారేమో.
నీ మీద అసూయ పడే వారి మీద నువ్వు అసూయ పడొద్దు. నీకు కీడు తలపెట్టే వారికి నువ్వు కీడు తలపెట్టొద్దు. నీకు దూషించే వారిని దూషించొద్దు. దాని వెనకాల దేవుని యొక్క ప్రణాళిక దాగి ఉన్నది. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. నిన్ను ద్వేషించినా, నిన్ను తిట్టినా, నిన్ను అవమానపరిచినా, నిన్ను ద్వేషించినా, నిన్ను చంపడానికి చూసినా ప్రతి మనుషులతో నువ్వు ఎలా ఉండాలి? సమాధానముగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నువ్వు సమాధానంతో ఉండటమే నేర్చుకో, వాళ్ళతో మాట్లాడటమే నేర్చుకో, వాళ్ళు ఐక్యంగా ఉండటమే నేర్చుకో. నువ్వు పగ తీర్చుకోవడానికి ప్రయత్నం చేయొద్దు, ద్వేషబుద్ధిని పెట్టుకోవద్దు, కక్షలు పెంచుకోవద్దు, అసూయలు పెంచుకోవద్దు. వాళ్ళ నీ మీద ద్వేషం పెంచుకున్నారని నువ్వు ద్వేషం పెంచుకోవద్దు. నువ్వు సమాధానముతో జీవించడానికి ప్రయత్నం చేయి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా మనము సమాధానముతో ఉండాలి, మనం సమాధానంగా ఉండాలి. రెండవది మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? మనం ఇతరులను సమాధానపరిచే వారంగా ఉండాలి. దేవుని రాజ్య పౌరులు అనేవాడు, దేవుని రాజ్య వారసుడు ఏం చేయాలంటే మొదట వాడు సమాధానంగా ఉండాలి. రెండవది ఏం చేయాలి? ఇతరులను సమాధానపరచాలి. మరి ఇతరులను సమాధానపరిచేవారిగా ఉంటాం మనం? ఇతరులను సమాధానపరుస్తామా? ఎవరైనా దెబ్బలాడుకుంటే అజ్జుపోతామా? ఏమంటే మనకున్న లక్షణం ఏంటంటే ఆరిపోయే గొడవనే రేపాలి. అబ్బో ఇది ఆరిపోతే మనకి ఎంటర్టైన్మెంట్ దొరకదు అనుకుంటాం మనం. ఎవడైనా ఇంత దెబ్బలాడుకుంటుంటే శుభ్రంగా గోడ మీద చేతులు వేసుకుని చూస్తూ ఉంటాం, ఎంత ఆనందమో. ఒకవేళ వాళ్ళు చల్లారిపోతారు అనుకోండి, మెల్లంగా ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి వెళ్ళి, లేదా నీకేం తెలుసు మొన్నాడు అలాగన్నాడు తెలుసా, అదే నిజం అన్నావా అన్నావా అని మళ్ళీ మొదలెడతా, అమ్మయ్య మళ్ళీ మొదలెట్టారు అనుకుంటూ చూసుకుంటాం. మనం ఆశ్చర్యపోసేవారుగా ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నువ్వు సమాధానపరిచేవాడిగా ఉండాలి. నీ స్థాయికి ఎవరిని సమాధానపరచగలవో వారిని సమాధానపరచాలి. దేవుని యొక్క దాసుడు కే పాల్ గారు, మనకు తెలియదు కానీ కే పాల్ గారు చెప్పేటువంటి సాక్ష్యాల్లో వారి వ్యక్తిగత విషయాలు చెబుతున్నప్పుడు ఆయన ఏమని చెప్తాడో తెలుసా? నేను అనేక దేశాల మధ్యలో యుద్ధాలు రేగినప్పుడు నేను సమాధానపరిచాను అంటాడు. ఆయన స్థాయి దేశాల మధ్యలో సమాధానాన్ని తీసుకురాగలిగిన స్థాయి. ఆ స్థాయి మనకు లేదు. కానీ మన స్థాయికి ఒక కుటుంబంలో భార్య భర్తలు సమాధానపరచగలం, ఒక కుటుంబంలో అన్నదమ్ములను సమాధానపరచగలం, ఒక ఇరుగు పొరుగు వారిని సమాధానపరచగలం. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యం ఇది యేసు వారు కలిగి ఉన్న మనస్సు.
ఇది యేసువారు కలిగి ఉన్న మనస్సు. అందుకనే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే, యేసువారు విశ్వసించినటువంటి అన్యులకు విశ్వసించినటువంటి యూదులకు మధ్యలో గోడగా ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి వారిని సమాధానపరిచాడని వాక్యం చెప్తుంది. అంతేకాకుండా కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తే అక్కడ చక్కని మాట అంటాడు, సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని. మనలను దేవునితో ఎవరు సమాధానపరిచారు? క్రీస్తు సమాధానపరిచాడు. దేవునికి స్తోత్రం. మన దేవునితో ఎవరు సమాధానపరిచారు? క్రీస్తు ప్రభువు వారు సమాధానపరిచారు. ఒకప్పుడు మనం దేవునికి దూరస్తులుగా ఉన్నాం. దేవునికి దూరం చేసి పాపం చేసి దేవునికి దూరం అయిపోయాం. దేవుని అనుగ్రహించి మహిమను కోల్పోయాం. కానీ క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి దేవునికి దూరం అయిపోయిన మనలను, దేవునికి రాజ్యానికి దూరం అయిపోయిన మనలను తన రక్తాన్ని కార్చి మనలను దేవునితో సమాధానపరిచాడు. నమ్మితే దేవునికి స్తోత్రం. ఎవరితో సమాధానపరిచాడు? దేవునితో సమాధానపరిచాడు. ఇంతకుముందు మనం దేవుణ్ణి దేవా అని పిలవలసి వచ్చేది. కానీ దేవుడు క్రీస్తు ప్రభుల వారు మన దేవునితో సమాధానపరిచిన తర్వాత ఇప్పుడు దేవుణ్ణి మనం ఎలా పిలవగలుగుతున్నామండి? తండ్రి అని పిలవగలుగుతున్నాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పు. అంటే ఆదాము కుమారుడు, ఆదాము దేవుని కుమారుడు. ఆ కుమారుడు యొక్క సంబంధాన్ని అపవాది తెంచేశాడు, అపవాది పాడు చేశాడు. కానీ తిరిగి క్రీస్తు ప్రభువుల వారు ఆ సంబంధాన్ని తిరిగి బలపరిచి మరలా మనుషుడు దేవుణ్ణి తండ్రి అని పిలవగలిగినటువంటి స్థితికి తీసుకొచ్చాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం ఏమని పిలవగలుగుతున్నాం? దేవుణ్ణి తండ్రి అని పిలవగలుగుతున్నాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదామా? అయితే క్రీస్తు వారు దేవునితో మనల్ని సమాధానపరిచారు. సమాధానపరిచిన తర్వాత అక్కడ రాస్తున్న మాట ఏంటంటే, ఆ సమాధానపరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం. ఏ పరిచర్య? సమాధానపరుచు పరిచర్య. సమాధానపరచు పరిచర్య అంటే లోకంలో మనుషులను సమాధానపరుచు పరిచర్య, దేవునికి మనుషులను సమాధానపరిచేటువంటి పరిచర్య, బంధుమిత్రులను సమాధానాన్ని తీసుకొచ్చేటువంటి పరిచర్య, అత్తమామల మధ్యలో సమాధానం తీసుకొచ్చే పరిచర్య, తల్లిదండ్రుల మధ్యలో సమాధానాన్ని తీసుకొచ్చేటువంటి పరిచర్య, అత్త కోడల మధ్యలో సమాధానాన్ని తీసుకొచ్చేటువంటి పరిచర్య దేవుడు మనకిచ్చాడట. దేవునికి స్తోత్రం. అంటే దేవుని రాజ్య పౌరులుగా ఉన్న వాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలి? సమాధానపరచాలి. ఏం చేయాలి? చెప్పట్లేదు, నా మాట అర్థం అవట్లేదు మీకు. సమాధానపరచాలి. దేవునికి స్తోత్రం చెబుదాం.
వారు సత్యము, న్యాయము, నమ్మకం పట్టుకుని వారు సత్యాన్ని విడిచిపెట్టకుండా, న్యాయాన్ని విడిచిపెట్టకుండా, న్యాయంతో వారిని సమాధానపరచగలిగే స్థితిలో వాళ్ళు ఉండాలి. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం సమాధానపరిచే వారముగా ఉంటే మనము దేవునికి రాజ్యములో పౌరులుగా ఉండగలము. నమ్మితే దేవునికి స్తోత్రం. నువ్వు దేవుని రాజ్య పౌరుడు అయితే మనుషులను సమాధానపరిచేవాడుగా ఉందువు గాక. నమ్మిన దేవునికి స్తోత్రం. మొదట ఏం చేయాలి? మనం సమాధానంగా ఉండాలి. అంటే మనం ద్వేషించినా మనం ప్రేమించాలి, మనం మోసం చేసినా మనం ప్రేమించాలి, మనల్ని అవమానపరిచినా మనం ప్రేమిస్తూనే ఉండాలి. నా జీవితంలో అలాంటి ఎన్నో జరిగాయి. నన్ను ద్వేషించిన వాడిని నేను ప్రేమిస్తాను, నన్ను అవమానపరిచిన వాడిని ప్రేమిస్తాను, నన్ను మోసం చేసిన వాడిని ప్రేమిస్తాను, నన్ను పాడు చేయాలని చూసిన వాడిని ప్రేమిస్తాను. వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తాను. ఎందుకో తెలుసా? నా పక్షాన్ని పగ తీర్చుకునే వాడు ఎవడు? దేవుడు. నాకెందుకు? నేను అందరితోనూ సమాధానంగా ఉంటాను. అలాగే ప్రతి క్రైస్తవుడు కూడా ఎలా ఉండాలి? సమాధానంగా ఉండాలి, సమాధానాన్ని కలిగి ఉండాలి. రెండవది, క్రైస్తవుడు సమాధానంగా ఉండటమే కాదు, ఏం చేయాలి? సమాధాన పరిచేవాడే ఉండాలి. ఇతరులకు సమాధానాన్ని పంచేవాడిగా ఉండాలి. ఇతరులను సమాధాన పరిచే స్థితిలో క్రైస్తవుడు ఉండాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. అయితే సమాధాన పరిచే వారికి దేవుడు మూడు రకాలైన ఆశీర్వాదాలు దాచిపెట్టాడు. ఆ మూడు ఆశీర్వాదాలు నేను జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిది చూద్దాం. సామెతల గ్రంథము 12వ అధ్యాయం 20వ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 20వ వచనం. కీడు కల్పించు వారి హృదయంలో మోసం గలదు, సమాధాన పరుచుటకై ఆలోచన చెప్పేవారు సంతోషభరితులగుదురు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎలాగండి? ఎవరికి సంతోషం? సమాధానపరిచే ఆలోచన చెప్పేవారికి సంతోషం. దేవునికి స్తోత్రం చెప్దాం. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏమన్నా తెలుసా, మా అత్తగారు నా గురించి ఏమని చెప్పిందండి మీకు, మా కోళ్ళు ఏమని చెప్తుందండి మా గురించి మీకు. అప్పుడు నేనేం చెప్తాను తెలుసా, వాళ్ళు చెప్పినట్లో ఏదో మంచి ఉంటుంది, ఖచ్చితంగా ఏదో ఒకటి మంచి అయినా ఉంటుంది. మా అత్తగారిని ఎంత అనుకున్నా కానండి, పొద్దున్నే లేచి ఇల్లు మాత్రం తుడిచేద్దని మేము లెక్క ముందు అంటది కోళ్ళు చెప్పి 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 చెప్పి. అప్పుడు నేను అత్తగారికి చెప్తారన్నమాట, మీ కోళ్ళు నాకు నీ గురించి చాలా చెప్పింది, ఏమని తెలుసా, పొద్దున్నే లేచి మీ కోడలు లెక్క మునిపే ఇల్లంతా తుడిచేస్తామంట కదా నువ్వు అని. అమ్మో కదా, నా కోడల్ని నా గురించి ఇంత మంచి మాట చెప్పిందా అన్నట్టు చూస్తుంది. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కసారి కోడల గురించి అత్తగారు కోడల గురించి చెప్పి చెప్పి చెప్పిన తర్వాత నన్ను మాట్లాడతారు. నేను అప్పుడు అంటాను, నువ్వు నీ కోడల గురించి ఇంత చెబుతున్నావు, నీ అత్తగారి గురించి నువ్వు ఎంత చెబుతున్నావు, నీ కోడలి గురించి ఇప్పుడు ఇంత మాట కూడా చెప్ప. అయ్యో బాబు, నిజమా అండి? దేవునికి స్తోత్రం. నిజంగా ఇలాగా చాలా పర్యాయాలు నేను ఎలా చెప్పడం వల్ల చాలా మంది చాలా అత్తకోడళ్ళు కలిసిపోయారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఎంత ఆనందమో, నిజంగా ఎంత ఆనందం ఉంటుందో తెలుసా అండి? మీరు చూడండి, ఇద్దరు కలిపి చూడండి, చెడగొట్టుగా కలిపి చూడండి, ఎంత ఆనందంగా ఉంటుందో. అదే అంటున్నాడు బైబిల్లో, సమాధానపరిచేవారు సంతోషభరితులవుతారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. మన వలన కుటుంబాలు కలవాలి, మన వలన కుటుంబాలు ఆనందంగా ఉండాలి, మనం వారిని చూసి ఆనందించే వారమై ఉండాలి. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. రెండవది చూద్దాం చూడండి, కీర్తన గ్రంథము 37వ కీర్తన 37వ చరణాన్ని చదువుదాం. 37వ కీర్తన 37వ చరణం.
నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి.
సమాధానపరుచు వారి సంతతి నిలుచును. దేవునికి స్తోత్రం. ఎవరైతే మనుషులను సమాధానపరుస్తారో, మనుషుల మధ్యలో సమాధానాన్ని తీసుకొస్తారో వారి సంతతి ఏమవుతుందట? నిలుస్తుంది. వాడుక బైబిల్లో ఏమని రాశాడంటే, స్టడీ బైబిల్లో వారి సంతానము భవిష్యత్తు కలిగి ఉంటుంది అని రాశాడు. అంటే సమాధానపరిచే వారి యొక్క పిల్లలు మంచి భవిష్యత్తును కలిగి ఉంటారు. నమ్మితే దేవునికి స్తోత్రం. నువ్వు సమాధానపరిచేవాడిగా ఉంటే నా దేవుడు నీ బిడ్డలకు మంచి భవిష్యత్తునిస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం. నువ్వు సమాధానపరిచేవాడిగా ఉంటే నీ బిడ్డలు భవిష్యత్తులో మంచి రోజులు చూస్తారు, మంచి సమాధానకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. ఇక మూడవది మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుదాం. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. దేవునికి స్తోత్రం. ఎలాగట? సమాధానపరిచేవారు ఏమని పిలువబడతారు? దేవుని కుమారులని పిలువబడతారట. ఆమేన్, హల్లెలూయా. ఫస్ట్ కూడా మిమ్మల్ని అడిగాను, మీరందరూ దేవుని బిడ్డలా అంటే మీరు అందరూ ఏమన్నారు? ఇప్పుడు చెప్పండి, మీరు నిజంగా దేవుని బిడ్డలేనా? దేవుని బిడ్డలైతే ఏం చేయాలి? చెప్పట్లేదు బాబు. రెండు, ఒకటి సమాధానంగా ఉండాలి. ఎవరితో? నీ ఇంటి వారితో, నీ ఇరుగు పొరుగు వారితో. రెండోది ఏం చేయాలి? సమాధానపరచాలి. ఈ రెండు లక్షణాలు నీలో ఉంటే అప్పుడు నువ్వేం చెప్పాలి? దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, నేను దేవుని బిడ్డ అంటున్నవారు భయపడిపోతున్నాడు బావా.
అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. నేనంటాను, ఒకవేళ నువ్వు సమాధానం లేకుండా ఉన్నావేమో, ఆత్మఫలములలో సమాధానం ఒకటి. ఆత్మఫలములో నీ సమాధానం లేకుండా చేస్తున్నటువంటి కక్షలు నీలో ఉంటే, ద్వేషం బుద్ధి నీలో ఉంటే, అసూయ నీలో ఉంటే, కామ వికారాలు నీలో ఉంటే, విమతాలు నీలో ఉంటే, నువ్వు శరీర కార్యాలు నెరవేర్చేవాడు. దేవుని రాజ్యంలో నీకు పాలు పంపులు లేవు. నువ్వు సమాధానపరిచేవాడిగా ఉంటే, సమాధానం కలిగిన వాడుగా ఉంటే, నువ్వు దేవుని రాజ్యంలో పాలు పంపులు పొందుతావు. నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, నీ బిడ్డలు దీవించబడతారు, నువ్వు సంతోషంగా జీవించగలుగుతావు, నీ భవిష్యత్తు ఆనందమయంగా ఉంటుంది. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుదాం. మొదట మనం సమాధానంగా ఉందాం. ఎవరితో? ఎంతమందితో? ఎంతమందితో? అందరితో. ఎంతతో? కొంతమందితోనే కాదు, అందరితో నువ్వు సమాధానంగా ఉండాలి. అంటే నీకు శత్రువులు ఎవరు ఉండకూడదు. నిన్ను ద్వేషించేవాడు ఉంటే ఉండొచ్చు, నీకు శత్రువులు ఎవరు లేడు. నువ్వు ఎవరికైనా శత్రువు అయి ఉండొచ్చేమో కానీ, ఎవడైనా అనుకోవచ్చు నాకు శత్రువు అనుకోవచ్చేమో కానీ, నీవు మాత్రం ఎవరికి శత్రువుగా ఉండవద్దు. నువ్వెవరిని ద్వేషించొద్దు. నువ్వు అందరినీ ప్రేమించు, అందరితో సమాధానంగా ఉండు, అందరితో ఐక్యంగా ఉండు. రెండవది, ఎవరైనా సమస్యల్లో ఉంటే, సమాధానం లేకుండా ఉంటే నువ్వేం చేయాలి? వారిని సమాధానపరచడానికి ప్రయత్నం చేయి. అలా చేయగలిగితే నువ్వు దేవుని రాజ్య పౌరుడిగా ఉండగలుగుతావు, దేవుని బిడ్డగా పిలువబడగలుగుతావు, దేవుని కృపను అనుభవించగలుగుతావు. అటువంటి కృపా సన్నిధి ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు మన జీవితంలో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. మన ఆలోచనలు ఒక్కసారి పరిశీలన చేద్దాం. మనం దేవుని బిడ్డలుగా ఉన్నామా? దేవుని పౌరులుగా ఉన్నామా? మనం సమాధాన పరిచేవారుగా ఉన్నామా? సమాధానంతో ఉన్నామా? ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఇంకా కక్షలతో ఉన్నావేమో, అసూయతో ఉన్నావేమో, ద్వేషంతో ఉన్నావేమో, అది దేవుని రాజ్యానికి నిన్ను వారసును చేయదు. దేవుని రాజ్యానికి అది నిన్ను దూరం చేస్తుంది. కక్షలున్నాయేమో వదిలిపెట్టు, అసూయ ఉందేమో విడిచిపెట్టు, ద్వేష బుద్ధి ఉందేమో విడిచిపెట్టు. అది నిన్ను దేవునికి దూరం చేస్తుంది, దేవుని రాజ్యానికి దూరం చేస్తుంది.
ఈర్ష్యపడొద్దు ఎవరి మీద, ఎవరి మీద అసూయపడొద్దు. అందరితో సమాధానంగా ఉండు. నీ అత్తతో సమాధానంగా ఉండు, నీ కోడలతో సమాధానంగా ఉండు, నీ ఇరుగు పొరుగు వారితో సమాధానంగా ఉండు. దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు, నీకు సమాధానాన్ని ఇస్తాడు, నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, నెమ్మదిని ఇస్తాడు, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తుని ఇస్తాడు, నీవు దేవుడి రాజ్యంలో నీకు వారసత్వాన్ని ఇస్తాడు. విడిచిపెట్టు కక్షలు, విడిచిపెట్టు అసూయలు, విడిచిపెట్టు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృపగలిగిన దేవా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, సర్వోన్నతుడైన దేవా, మీకే ఘననామాన్ని బట్టి నీకు స్తోత్రాలు. వాక్యం మొదలు నడిపింప చేయండి ప్రభువా. మాలో కక్షలు, ద్వేషాలు, అసూయలు, శరీర క్రియలు మాలో ఉన్నాయేమో. అయా మనుషులు సమాధానముగా ఉండలేని స్థితి మాలో ఉందేమో. అది మమ్మల్ని దేవుని రాజ్యానికి దూరం చేస్తుందని, దేవుని కృపకు మమ్మల్ని దూరం చేస్తుందని నీ వాక్యం చాలా స్పష్టంగా చెప్పింది. అయా మేము సమాధానం కలిగి ఉండడానికి, అందరితో సమాధానంగా ఉండడానికి, అందరినీ సమాధానపరిచే భాగ్యాన్ని మాకు దయచేయండి. నీ కృప చేత నడిపించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. వారింట్లో సమాధానం లేదేమో, సాతానుడు సమాధానం దొంగిలించాడేమో. వారి కుటుంబంలో సాతాను క్రియలు లయపరచండి. నీ రాజ్య వ్యాప్తిని కుటుంబంలో జరిగించండి. నీ అధికారాన్ని లోబడి మనస్సు దయచేయండి. వారు నీ మాటకు లోబడి సమాధాన పడు మనస్సు దయచేయండి. నీ కృపను అనుగ్రహించండి నాయనా. భార్య భర్తల మధ్యలో సమాధానం లేదేమో, యేసునామములో ఈ రోజు వారికి సమాధానం కలుగును గాక. అత్తమామల మధ్యలో సమాధానం లేదేమో, వారి కుటుంబంలో సమాధానం కలుగును గాక. తండ్రి కుమార్తెల మధ్యలో సమాధానం లేదేమో, యేసునామములో సమాధానం కలుగును గాక. వారి కుటుంబంలో ఎవరి కుటుంబంలో సమాధానం లేదు, వారి కుటుంబంలో యేసునామములో సమాధానం కలుగును గాక. అయా ప్రతి కుటుంబంలో సమాధానం దయచేసి నీ కృప చేత నడిపించి మీరు మహిమ పొందమని, వాక్యం వింటే ప్రతి కుటుంబంలో నీ సమాధాన కార్యాలు జరిగించమని, నీ బిడ్డలుగా వారిని అంగీకరించమని, అయ్యా నీ రాజ్య పౌరులుగా వారిని బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తా ఉన్నాం.
మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్, లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయదు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటా. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.